రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలకు స్టార్ట్ చేసిన అనేక జగనన్న కాలనీల్లో మొత్తం అన్ని కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చినాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా ఒక చెరువులా ఉంది. కాకపోతే ఇదంతా జగనన్న స్థలాలు అనమాట అవన్నీ కూడా. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, ఆకస్మిక వరదలకు మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని మూడో వంతు జగనన్న కాలనీలకు ఎలాంటి ముప్పు అయితే పొంచి ఉంది. లోతట్టు ప్రాంతాలు, పొలాలు, చెరువులు, కాలువలు ప్రక్కనే ఉండటంతో ముంపు బారిన పడే ప్రమాదం అయితే ఉంది. అయితే ముఖ్యంగా భారీ వర్షం కురిసిన ముంపునకు గురవుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇల్లు కట్టుకునేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, లేకుంటే వైకాపా నాయకులు భూసేకరణ పేరుతో చేసిన కుంభకోణాలకు పేద ప్రజల బలయ్యే ప్రమాదం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 16,000 జగనన్న కాలనీల్లో ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. వీటిలో ఎక్కువగా ఉన్నది పేద వర్గాలే. సొంత గూడు నిర్మించుకోవాలనే నిరుపేదల జీవితాశయంతో జగన్ గత 5 ఏళ్లుగా చెలగాటమాడారనమాట. ఇళ్ల నిర్మాణానికి నివాసయోగ్యం కావని తెలిసి మార్కెట్ ధర కంటే లక్షలు అధికంగా వెచ్చించి కొనుగోలు చేసి చాలా ప్రాంతాల్లో వైకాపా నేతలు అయితే జేబులు నింపుకున్నారు. అంతటితో ఆగకుండా వాటికి చదును పేరుతో 3,000 కోట్లు మింగేశారు. కాలనీలు బాగుపడ్డాయా అంటే ఏదీ లేదు. ఇవన్నీ చిన్నపాటి వర్షానికే ముంపును గురవుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో ఈ కాలనీలు అయితే, ఇతర జిల్లాల్లో చాలా చోట్ల ఇలాంటి పరిస్థితే ఉంది. కాలనీలో వర్షపు నీరు కాదు కదా, కనీసం ఇళ్ళలోని మురుగునీరు కూడా బయటకు వెళ్ళే పరిస్థితి అయితే లేదనమాట. అయితే లోతైన విచారణ అయితే జరగాల్సిందే అంటున్నారు. పేదల ఇళ్ల నిర్మాణానికి స్థలాలు సేకరించేటప్పుడు అవి నివాసయోగ్యమా, లోతట్టు ప్రాంతమా, వరద ముప్పును గురయ్యే అవకాశం ఉందా అనేది మొదటి పరిశీలించాలి. కానీ అవేమీ చేయకుండా ఇష్టానుసారంగా భూములు అయితే సేకరించారన్నమాట. సో అందువల్ల ప్రభుత్వం వీటిపై లోతైన విచారణ చేస్తుంది. అప్పుడు వరకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కానీ ఏ కదలికలు అయితే ఉండవన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.